రాష్ట్ర ప్రభుత్వాలకు ఒక రకంగా కేంద్రం పన్నుల రూపంలో ఇచ్చే వాటాకు సంబంధించి మంచి ఆదాయం వస్తుంది. ఈ జిఎస్టీ వచ్చిన తర్వాత రాష్ట్రాల ఆదాయం కూడా పెరిగింది జిఎస్టీ వాటాలు. అయితే ఈ నేపథ్యంలోనే కేంద్రం ఇప్పుడు కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోబోతుందంటే ప్రస్తుతం నలభై ఒక్క శాతం వాటా కేంద్ర పన్నుల నుంచి రాష్ట్రాలకు ఇస్తున్న నేపథ్యంలో ఇప్పుడు అందులో ఒక శాతాన్ని తగ్గించే ఆలోచన చేస్తుందట. అందుకు సిద్ధమైంది అంటూ రాయిటర్స్ ఒక కథనం అయితే స్పష్టం చేసింది. పంతొమ్మిది వందల ఎనభైలో ఇరవై శాతంగా ఉన్న రాష్ట్రాల వాటా క్రమంగా నలభై ఒక్క శాతానికి పెరిగింది. వచ్చే ఆర్థిక సంవత్సరంలో అందులో ఒక శాతం కోతకు సన్నాహాలు చేస్తుందట. దీనివల్ల కేంద్ర ప్రభుత్వానికి సుమారుగా ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు మిగులుతాయి. ఏప్రిల్ నుంచి ప్రారంభమయ్యే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో వసూలయ్యే పన్నులను బట్టి ఇది ఇంకా ఎక్కువగా ఉండొచ్చు అని కూడా అంచనా వేస్తుంది. అయితే పన్ను వాటా కోతకు కేంద్ర ప్రభుత్వం వ్యూహాత్మకంగా ముందుకు సాగుతుంది అనేది రాయిటర్స్ పేర్కొంది. మోదీ నేతృత్వంలో జరగనున్న కేంద్ర కేబినెట్ సమావేశంలో ఈ ఒక శాతం పన్ను వాటా కోతకు ఆమోదం తెలప తెలిపే అవకాశం ఉంది అనేది వెంటనే ఆ ప్రతిపాదనను కూడా కేంద్రం ఆర్థిక సంఘానికి పంపుతుంది అని వివరించింది. అన్ని వర్గాలతో చర్చించిన తర్వాత అక్టోబర్ ముప్పై ఒకటి లోపు కేంద్ర ఆర్థిక సంఘం ఒక శాతం పన్ను వాటా కోతను అధికారికంగా సిఫార్సు చేస్తుంది అని కూడా చెప్పుకొచ్చింది. ఒకవేళ అదే కనుక జరిగితే అంటే ఒకటి ఇక్కడ రాష్ట్రాలకు మరింత దూరం కాబోతోందా బీజేపీ అనేది, ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం తీరుపై బీజేపీ ఇతర రాష్ట్రాలు ఇప్పటికే గుర్రుగా ఉన్నాయి. ఇప్పుడు ఈ వన్ పర్సెంట్ పన్ను కోత జరిగితే కేంద్రం రాష్ట్రాల మధ్య దూరం మరింత పెరిగే అవకాశం ఉంటుంది అనేది ఆర్థికవేత్తలు చెబుతున్నమాట. అంటే బీజేపీ అధికారంలో లేదంటే బీజేపీ కూటమి సర్కార్ అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో ఎలాంటి ఇబ్బంది ఉండదు. బీజేపీ ఇతర రాష్ట్రాల్లో ఉన్న పాజిటివిటీ కూడా బీజేపీ మీద అది నెగిటివ్గా మారే అవకాశం ఉంటుంది అనేది. ఏది ఏమైనా ఈ నిర్ణయం త్వరలోనే తీసుకోబోతుంది అనేది. అయితే కేంద్రానికి ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు మిగులుతాయి ఏడాదికి. అదే నేపథ్యంలో రాష్ట్రాలకి ఏ మేరకు నష్టం వస్తుంది, రాష్ట్రాలు దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్రంతో ఏం ఏం ఎలాంటి చర్చలు జరుపుతాయి, లేదంటే కేంద్ర నిర్ణయానికి ఇంకా అంగీకరించాల్సిందే. చూద్దాం.